తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువ. మిర్చిలో రారాజు వంగడం రంగా టూ సెవెన్ నైన్.
రమ్య గారు, ఇప్పుడు ఆస్ట్రేలియాలో మీరు చేస్తున్నారు ఆర్గానిక్ ఫామ్. సో అక్కడ ఎక్కువ లాభాలు ఉంటాయి అంటారు, ఇక్కడ ఎక్కువ లాభాలు ఉంటాయి అంటారు?
అక్కడ చాలా ఎక్కువ లాభాలు ఉంటాయి.
అని లక్షల్లో చెప్పాలి, లాభాలు అంటే.
యా, అక్కడ అక్కడ చాలా ఎక్కువ లాభం ఉంటుంది. ఒక కిలో గోంగూర నా దగ్గర తీసుకెళ్ళేది ఫిఫ్టీ డాలర్స్కి తీసుకెళ్తారు. దాన్నే మనం పికిల్ చేస్తే ఇంకా ఎక్కువగా తీసుకెళ్తారు. రీజన్ ఏంటంటే ఇక్కడ మనకి చాలా తక్కువగా దొరికేది మ్యాన్ పవర్, అక్కడ అస్సలు దొరకంది చాలా ఎక్స్పెన్సివ్ మ్యాన్ పవర్.
ఎస్,
అందువలన అక్కడ అవర్కి ట్వంటీ ఫైవ్ డాలర్స్ కాబట్టి అది చాలా ఎక్స్పెన్సివ్. సో అక్కడ చాలా మంచి లాభాలు ఉంటాయి. అండ్ ఎక్కువ కష్టపడి ఫార్మింగ్లో చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నాలా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి కూరగాయలు పండించే వాళ్ళు నాకు ఒక్కరు కూడా తెలియదు. నేను ఒక్కదాన్నే, నా నా రేడార్లో నా నేను ఒక్కదాన్నే. సో దానివల్ల ఏంటంటే నా దగ్గర చాలా కస్టమర్స్, నేను వాళ్ళకి అసలు సప్లై చేయలేను. హార్డ్లీ ఎంత వస్తుందో పది కిలోలు గోంగూర వస్తుంది, బట్ అక్కడ రిక్వైర్మెంట్ ఏమో చాలా ఎక్కువ ఉంటుంది. సో లిమిటెడ్గా నేను పండించగలుగుతాను, ఎందుకంటే నేను జాబ్తో పాటు అది మేనేజ్ చేసుకోలేక చాలా లిమిటెడ్గానే పండించాను.
మీరు ఆస్ట్రేలియాలోనే చేయాలనుకుంటున్నారా, ఇప్పుడు ఇండియాలోనే కూడా ప్రారంభిద్దాం అనుకుంటున్నారా? ఎందుకంటే ఇండియా అనేది రైతుకి పెట్టినిల్లు. సో మనం పండించే పంట పూర్వం నుంచి చూసుకుంటే ఆర్గానికే, ఈ మధ్యలో కెమికల్స్ వచ్చాయి తప్పించి మనది మొత్తం ఆర్గానికే. సో మీరు ఇక్కడ చేయాలనుకుంటున్నారా, అక్కడే చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ అక్కడ రెండు చోట్ల చేయాలనుకుంటున్నాను. అందరూ అది అసాధ్యం అంటున్నారు, కానీ నేను సుసాధ్యం అని నమ్ముతాను. ఎందుకంటే అక్కడ సాయిల్ క్లే సాయిల్, అంటే పంటలకు అంత అనువైన సాయిల్ కాదు నేను చేసే పర్టికులర్ ల్యాండ్. కానీ ఇక్కడ సాయిల్ నువ్వు చెప్పినట్టు పుట్టినిల్లు అని, ఇక్కడ సాయిల్ చాలా మంచి సాయిల్, చాలా ఫెర్టైల్ సాయిల్, చాలా సారవంతమైన సాయిల్. అందుకని అక్కడ ఇక్కడ కంప్లీట్గా IT నుంచి నేను టువర్డ్స్ నేచర్కి క్లోజ్గా రెస్ట్ ఆఫ్ my life బతకాలని నాకు అనిపిస్తుంది. And there is more need also. కాబట్టి నేను ఎక్కువగా ఇక్కడ అక్కడ రెండు దగ్గరలో చేయాలనుకుంటున్నాను.
సో ఇప్పుడు మీరు రంగప్రసాద్ గారు ఫామ్కి వచ్చారు, ఆర్గానిక్ చూస్తున్నారు, మొత్తం కూరగాయలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు. మీకు చూసిన తర్వాత మీకు ఏం అర్థమైంది?
ఇంత పెద్ద అంటే అందరూ చేస్తున్నారు రెండు ఎకరా రెండు ఎకరాల్లో ఐదు ఎకరాల్లో అలా చేస్తున్నారు, కానీ ఇంత పెద్ద ఫామ్లో ఎనభై ఎకరాల్లో ఏది ఖాళీ ఉంచకుండా, అది కూడా ఇదేమి కృష్ణా జిల్లా అంటే బాగా నీరు చాలా సర్ప్లస్గా ఉన్న ప్రదేశం కూడా కాదు, నీరు అతి తక్కువ నీటి సదుపాయంతో కూడా ఎనభై ఎకరాల ఫామ్ని ఇంత ఎఫిషియెంట్గా, అంటే ఏ ఎక్కడ ఒక ఎకరం ఖాళీగా ఉండదు మీరు చూసారంటే రంగ. సో అదే నాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా మోటివేటింగ్గా, చాలా ఓవర్వెల్మింగ్గా అనిపించింది. అందుకని అప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి ఆయనతో కంటిన్యూస్గా జర్నీ చేస్తున్నా. సో ఎవ్రీ వీక్ అక్కడే కూరగాయలు కొనుక్కుంటాను, అన్నీ అన్నీ నా కిచెన్ నీడ్స్ అన్నీ mostly from the I farms నాకు. సో ఇలా నాకు ఇంకే రైతు అనిపించలా. కలిసాను రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, చెప్తున్నారు. కానీ బట్ అంకుల్ అంత డెడికేటెడ్గా నాకు ఎవరు అనిపించలేదు. అంటే రంగప్రసాద్ గారు అంత డెడికేటెడ్గా నాకు ఇంకెవరు కనిపించలేదు.
సార్ ఇప్పుడు మీరు చూసుకుంటే ఓన్లీ గానుగ నూనెనా మీరు కూడా ఆర్గానిక్ అగ్రికల్చర్ టైప్లో దింపుదాం అనుకుంటున్నారు?
లేదు, అంటే నేను మిల్లెట్స్ మీద, ఎద్దు గానుగ నూనెల మీద పనిచేస్తున్నాను. అన్నీ కలిపితే అంటే పాడి పంట అనేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు పాడిని వేరు చేశారు, పంటను వేరు చేశారు.
ఎస్, పంటను వేరు చేశారు.
రానున్న కాలంలో మీకు స్పెషలైజేషన్ అయిన ఎడమ కన్ను డాక్టర్, కుడి కన్ను డాక్టర్ అని వస్తారు రేపు. అంత లెవెల్లో మన ఫార్మింగ్ని కూడా, అగ్రికల్చర్ని చాలా పార్ట్స్ పార్ట్స్గా వేశారు. హార్టికల్చర్, అగ్రికల్చర్, ఫ్లోరికల్చర్ అని ఇట్లా విడగొట్టేశారు.
ఎస్ సార్,
అన్నీ చేస్తే ఒక దాంట్లో నష్టపోవచ్చు, ఒక దాంట్లో లాభపడవచ్చు. ఇంతకుముందు పాడి పంట ఉండేది కనుక రైతు సుభిక్షంగా ఉండేవాడు. పాడిని పంటని ఎప్పుడైతే వేరు చేశారో, నలభై ఏడుకు ముందు రైతు ఆత్మహత్యలు లేవు. నలభై ఏడు తర్వాతనే, పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాతనే ఆత్మహత్యలు ఉన్నాయి. ఎందుకు అంటే సస్టైనబిలిటీ రాక, అన్నీ విడగొట్టడం వల్ల సస్టైనబిలిటీ రాక.
రైట్, అవును అవును. సో ఇప్పుడు మీరు డెవలప్ చేద్దాం అనుకుంటున్నారా ట్రైనింగ్ టైప్లో? ముగ్గురు కలిసి ఏమైనా ట్రైనింగ్ అలా ఇద్దాం అనుకుంటున్నారా సార్ ఎవరికైనా స్టూడెంట్స్కి అలా?
ఇప్పుడు
స్టూడెంట్స్ కాదండి, మేము ట్రైనింగ్ అని అన్నాము. ఆ ముగ్గురం కలిసి మా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటాం.
అంతే.
Okay, great.
ఇప్పుడు నేను ఆర్గానిక్ ఫార్మింగ్ ఏదో చేస్తాను కొంచెం, ఆయన ఎద్దులు కనుక మిల్లెట్స్ పండించింది ఉంది, తర్వాత ఆమె ఆస్ట్రేలియాలో చేసింది, ఇక్కడ కూడా కొంత వాళ్ళ వ్యవసాయ కుటుంబం. ఈ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి తోచినట్టు చేసుకోమనండి. మా ఎక్స్పీరియన్స్ చేస్తాం, ఇలా ఇలా బా మీ ఇలా మా ఇలా బాగుంది అలా బాగుంది అని చెప్తాం. ఇది ఎవరికి వాళ్ళు డివైస్ చేసుకోవాల్సిన ఫార్ములా అండి. ఇది ఇది ఏదో బుకిష్ ఇది కాదు, నేను ఇలా చెప్పి ఇలా చేస్తే చూడండి ఈ మధ్య ఎకరానికి లక్ష రూపాయలు సంపాదించి ఇవన్నీ కాదు. ఎవరికి వాళ్ళు చేసుకోమనండి. అక్కడ లోకల్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, లోకల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి, లోకల్ ఇది వెదర్ ఎలా ఉంది, లోకల్ అవైలబిలిటీ ఆఫ్ లేబర్ ఎలా ఉంది, ఇవన్నిటి మీద అన్ని ఫ్యాక్టర్స్ అనుగుణంగా దాన్ని కన్సిడర్ చేసి వాళ్ళు పండించుకోమనండి. వాళ్ళు వ్యవసాయాన్ని మన బసవరాజు గారు చెప్పినట్టు పాడి పంట అని వివరించకుండా ఒక ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్గా చేసినప్పుడు ఎలా ఉంటుంది. మేము కలవడం కూడా మా ఇంటిగ్రేషనే, మా ముగ్గురిది, అంతకన్నా ఏం లేదు. మాకు మా ఒక్కొక్కరు మా ఇంటిగ్రేషన్ చేసుకుని ఆ ఇంటిగ్రేషన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అని అనుకున్నాం, ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళని.
Okay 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 thank you sir, thank you,
Thanks అండి.
thank you sir, thank you madam.
thank you.
Thank you.